రైతులకు మద్దతుగా నందికొట్కూరు గ్రామంలో నందికొట్కూరు ఇన్ఛార్జి సుధీర్ గారు ఆధ్వర్యంలో రైతుల కోసం ఖచ్చితంగా నష్టపోకుండా మద్దతు ధర ఇచ్చే విధంగా ఈ తుఫాన్తో నష్టపోయిన రైతులకందరికీ కూడా ఏదో విధంగా ఈ ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందించడానికే రైతుల తరపున ఈరోజు ఈ కార్యక్రమం, ఈ ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేసిన నందికొట్కూరు గ్రామ మన నియోజకవర్గ కార్యకర్తలకు, నాయకులకు, రైతు సోదరులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారం. నాకంటే ముందు మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్రం నుండే రైతుల పరిస్థితి అన్ని కూడా మీకు వివరించడం జరిగింది. కానీ మన దురదృష్టం ఏమంటే మనం ఈ రాష్ట్రంలో వైస్సార్సీపీ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని పోగొట్టుకోవడమే, మనం ప్రభుత్వం పోగొట్టుకోవడమే మనకు రైతులకు మాత్రం అన్యాయం అనే విషయం మనం అందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉండే రైతు సోదరులందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రైతులు ఏ విధంగా ఉన్నారనేది కూడా ఒక్కసారి రైతు సోదరులందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీరు ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం లేకుండానే గ్రామ సచివాలయంలో ఆర్బీకే సెంటర్ల ద్వారా మీ భూములు ఏదైతే మీ పంటలు వేసినారో ఆ పంట నమోదు చేసుకుంటే కేవలం ఒక్క రూపాయి కడితే వాళ్ళకందరికీ కూడా ఇన్సూరెన్స్ ఇచ్చిన పరిస్థితి ఆనాడు జగనన్న గవర్నమెంట్లో మన అందరం కూడా చూడడం జరిగింది. దాంతోపాటు పండించిన ప్రతి ఒక్క పంటకు కూడా గిట్టుబాటు ధర లేకపోతే ప్రభుత్వం నుంచే కొని ఆ రైతులకు మనం గిట్టుబాటు ధర కల్పించిన పరిస్థితి ఆ రోజు జగనన్న గవర్నమెంట్లో మనం చూడడం జరిగింది. దాంతోపాటు మనకు ఆర్బీకేలన్నీ కూడా ప్రతి గ్రామంలో కూడా ఏ మందులు కావాలన్నా, ఏ సీడ్స్ కావాలన్నా కూడా ఆర్బీకేల ద్వారానే ఆ రోజు జగనన్న గవర్నమెంట్లో మనం ఇచ్చిన పరిస్థితి. కానీ ఈరోజు మనం ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక్కసారి ఆలోచించండి, ఈరే కోసం రోడ్ల మీద పడిగాపులు కావాల్సిన పరిస్థితి ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉంటే, అదే జగనన్న గవర్నమెంట్లో మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆర్బీకేలో ఊళ్ళో గ్రామాలకే మందులు మనం ఫర్టిలైజర్స్ అన్ని సప్లై చేసిన ఘనత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అనేది మాత్రం మనం ఎవరు కూడా మర్చిపోవడానికి వీలైన పరిస్థితి. ఈరోజు మనం ఒక్కసారి ఆలోచన చేస్తే కేవలం పత్రికల ప్రకటన వరకే పరిమితమైన తప్ప రైతులకు ఏమాత్రం న్యాయం చేయని పరిస్థితిలో ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనం చూడడం జరుగుతుంది. మనం ఈ కర్నూలు జిల్లాలో ఉల్లి రైతుల ఒక్కసారి ఉల్లి పండించిన రైతుల పరిస్థితి మనం ఒక్కసారి ఆలోచన చేస్తే ఆ రైతుల కోసం అందరూ కూడా కనీసం 3 రోజులు పెట్టి కూడా కర్నూలు మార్కెట్ యార్డ్లో రైతులు కొనుగోలు చేయకపోతే మేము రోడ్లు ఎక్కిన తర్వాత జాయింట్ కలెక్టర్ వీళ్ళందరూ మా దగ్గరకు వచ్చి మాట్లాడి ఆ రోజు సాయంత్రం నుంచే మొత్తం కొనుగోలు చేయడం జరిగింది. కానీ దురదృష్టం ఏమంటే రైతు పండించిన ఉల్లి పంట పండించినా కూడా కనీసం ఆ కూలీలకు దానిలో కూడా సరిపోని పరిస్థితిలో ఈ రోజు రైతులు ఉండడం జరుగుతుంది. అంటే కనీసం కోత కోసి మార్కెట్ యార్డుకు తీసుకుపోయినా కూడా సరైన మద్దతు లేక ధర లేకపోవడంతోనే ఇవన్నీ కూడా ఎందుకు కోయాలి, ఎందుకు దీనికి మళ్ళీ ఖర్చు పెట్టాలనే ఉద్దేశంతోనే అట్లనే భూమిలో వదిలిపెట్టిన పరిస్థితి రైతుల్ని ఎంతో మందిని మనం చూడగలుగుతున్నాం. దాంతో పరిస్థితి టమోటాకు ఒక్కసారి చూసుకుంటే టమోటాకు గిట్టుబాటు ధర లేక రోడ్ల మీదనే పారబోసిన పరిస్థితి. ఇంకా ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో మనం ఒక్కసారి ఆలోచన చేస్తే మనం చిత్తూరు జిల్లాకి వెళ్ళి మామిడి పండ్లు పండిస్తే వాళ్ళకు కూడా గిట్టుబాటు ధర లేకపోతే కనీసం ఆ పండ్లు మార్కెట్కి తీసుకపోతే ఆ కోసిన కూలీలు కానీ లేకుంటే ఆ ట్రాక్టర్ భార్యలు కానీ కూడా రాని పరిస్థితులు ఉండే. ఇవన్నీ ఎందుకు వద్దని మొత్తం రోడ్ల మీదనే పారవలసిన పరిస్థితి మనం ఈనాడు ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో చూడడం జరుగుతుంది. అందుకే రైతులందరూ మనందరం కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనం ఏ ప్రభుత్వం అయితే రైతులకు మంచి జరుగుతుంది అనేది కూడా ప్రతి ఒక్క రైతు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనకు తెలుసు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అంటే ఇట్లా వర్షాల లేకుంటే తుఫాన్ల లేకుంటే వాన లేకుండా కరువ, ఈ రెండు తప్ప ఏం లేని పరిస్థితిలో మనం చంద్రబాబు పరిపాలన మనం చూడగలుగుతున్నాం. అదే జగనన్న పరిపాలన 5 సంవత్సరాలు రైతులందరూ కూడా ఎంతో సంతోషంగా పండిన పంటకు గిట్టుబాటు ధర ఇచ్చిన పరిస్థితి ఆ రోజు మనం చేయగలిగినాం. ఒక్కసారి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి గురించి మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి పుణ్యంతోనే మనం ఈరోజు రైతులకందరికీ కూడా ఉచిత కరెంటు, మనం ఎటువంటి కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేకుండా ఉచిత కరెంటు మనం ఉపయోగించుకుంటున్నామంటే మాత్రం దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిని మనం ఎటువంటి పరిస్థితుల్లో మనం మర్చిపోవడానికి వీల్లేదు. దాంతోపాటు మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు మొత్తం ఈ ఇవన్నీ కూడా మనకు అనంతపురం వరకు కూడా ఇవన్నీ కూడా ఈ ప్రాంతాలలో కూడా సస్యశ్యామలం కావాలనే ఉద్దేశంతోనే అందరి నీవాని తీసుకొని రావడం జరిగింది. మనం ముచ్చుమర్రి అయితేనేమి, ఇక్కడ మనం ఉండే ఇక్కడ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మనం నందికొట్కూరు మీద పోతేనే కూడా, కానీ మన నందికొట్కూరు ప్రజల ఒక దురదృష్టమని మాత్రం ఖచ్చితంగా చెప్పాల్సిన పరిస్థితి ఉంది. కానీ మన మీద కాలువలు పోతేనే కూడా ఆ కాలువలో నీళ్లు పారించుకోలేని పరిస్థితిలో మనం ఉన్నామంటే మాత్రం ఒక్కసారి మనం అందరం కూడా ఈ నందికొట్కూరు పరిస్థితిని, ఈ ప్రాంతంలో మనకు నీళ్లు పారడానికి అవకాశం ఉంది కూడా మనం ఆ వాటర్ను మనం ఉపయోగించుకోలేకపోతున్నామంటే మాత్రం దాని గురించి మనం అందరం కూడా ఒక్కసారి రైతు సోదరులందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలని నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. దాని ఉద్దేశంతోనే ఈ నందికొట్కూరు, గడివేముల ఇవన్నీ కూడా మనకు సస్యశ్యామలు కావాలనే ఉద్దేశంతోనే మల్లికార్జున రిజర్వాయర్ను ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దాన్ని సర్వే చేయాలనే ఉద్దేశంతోనే మనం ఇవ్వడం జరిగింది. కానీ ఒకటి మాత్రం నిజం, కేవలం ఒక 3 గ్రామాలు 4 గ్రామాలకే వాళ్లకు ఇబ్బంది తప్ప మొత్తం అక్కడ ఉండే గవర్నమెంట్ ల్యాండ్ దగ్గర దగ్గర 3500 ఎకరాలు ఆ భూమి కూడా మొత్తం అది గవర్నమెంట్ భూమి. ఇంకా రైతులు మాత్రం ఉంటే 1500 ఎకరాలు, అంతకంటే వాళ్ళకు కూడా మంచి రేటు ఇప్పించడానికి కూడా ఆ రోజు మనం శాంక్షన్ అయితే చేయాలనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు మన పార్టీ ఓడిపోవడం, ఇంకా దాని గురించి మళ్ళా మనం జగనన్న ముఖ్యమంత్రి అయితే మాత్రం మన సారా సుధీర్తో కూడా కలిసి ఖచ్చితంగా దాన్ని సాధించి ఈ నందికొట్కూరు మీకు దగ్గర దగ్గర ఎక్కువగా గ్రావిటీ మీదనే నీళ్లు వాడడానికి అవకాశం, మీతో పాటు గడివేముల ఇవన్నీ కూడా అక్కడి నుంచి కేసీ కెనాల్ కూడా నీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా కూడా మనకు ఆ రిజర్వాయర్ అయితే మాత్రం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఒక్కసారి మన నందికొట్కూరు నాయకులతో మన వాళ్ళతో అందరితో కూడా మాట్లాడి దాని సాధ్యాలను గురించి మీ అభిప్రాయాలు కూడా తెలుసుకొని దాన్ని మీ అందరు కూడా ఆమోదయోగ్యమైతే ఖచ్చితంగా దాన్ని మన నాయకుల ద్వారా సాధించడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని కూడా నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తాను. మనం రైతులందరూ కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు కేవలం మోసం మాటలు తప్ప మనకి ఏమి చంద్రబాబు వల్ల ఒరిగేది లేదని మాత్రం మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి మీరు అందరూ ఆలోచన చేస్తే ఎలక్షన్ ముందర తెలుగుదేశం నాయకులు వీళ్ళందరూ ఏం మాట్లాడినారనేది కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలతో పాటు అన్ని కలిపి సూపర్ 6లు కూడా ఇస్తామని చెప్పిన తెలుగుదేశం నాయకులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ఏ పథకాలు ఇస్తున్నారో మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. మనకిచ్చే ఆ పింఛను తప్ప రైతు భరోసా మనం ఆ రోజు జగనన్న 5 సంవత్సరాలు ఇస్తే, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సంవత్సరం పూర్తిగా ఎగ్గొట్టి పోయిన సంవత్సరం మనకు 5,000 రూపాయలు మాత్రమే ఇవ్వడం జరిగింది. అంటే మీరందరూ ఒక్కసారి ఆలోచించండి, ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి రైతుల మీద ఎటువంటి ప్రేమ ఉందనేది మాత్రం మీరందరూ ఆలోచించాలని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మనకందరికి కూడా మనం ఎవరైతే మనకు రైతులకు మంచి చేస్తారో అటువంటి పార్టీని, అటువంటి నాయకులను మనం ఖచ్చితంగా ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. మన జగనన్న ఉంటే ఏ విధంగా ఉన్నది, మీరందరూ కూడా పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇచ్చిన పరిస్థితి ఆ రోజు మనం అంతా చూడగలిగినాం. మనం మళ్ళీ అటువంటి ప్రభుత్వం కోసం ఇంకా మనం 3 సంవత్సరాలు ఓపిక పడితే మళ్ళీ అటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది. రైతులకు జగనన్న మీరు ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం లేకుండానే ఇన్సూరెన్స్ ఇచ్చిన పరిస్థితి ఆ రోజు మళ్ళీ అటువంటి పరిస్థితి రైతులకు అన్ని విధాలా ఆదుకునే ప్రభుత్వం జగనన్న ప్రభుత్వమే. కాబట్టి ఒక 3 సంవత్సరాలు మనం ఈ విధంగా మనం ఒకవేళ కొద్దిగా ఇబ్బందులైనా కూడా ఇబ్బందులకు మనం ఓర్చుకొని ఈ 3 సంవత్సరాలు మన నాయకులు కార్యకర్తలందరూ కూడా ధైర్యంగా ఉండాలని కూడా నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ, నంద్యాల జిల్లా అధ్యక్షుడిగా నేను మీకు అందరికీ కూడా కార్యకర్తలకు నాయకులకు అందరికీ కూడా నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మనకి ఏ కార్యకర్తకు అన్యాయం జరిగినా, ఏ నాయకుడికి అన్యాయం జరిగినా ఖచ్చితంగా జిల్లా అధ్యక్షుడిగా నేను ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా సపోర్ట్ ఉంటానని నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తాం. దాంతోపాటు సుధీరు, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అందరం కూడా మీకు అందరికి కూడా మేము అన్ని విధాల ఈ నందికొట్కూరు మన నాయకులకు కార్యకర్తలకు ఖచ్చితంగా అండగా ఉంటామని కూడా నేను ఈ సభాముఖంగా మీకు అందరి విజ్ఞప్తి చేస్తూ, మనం అందరం కూడా ఈరోజు మన సుధీరు ఈ విధంగా ధర్నా చేయడం, మనం రైతుల కోసం మన పార్టీ తరఫున చేయడం, మరొకసారి సుధీర్ని సభాముఖంగా అభినందిస్తూ, ఇక్కడికి వచ్చిన మన నాయకులు కూడా ఇంత పెద్ద ఎత్తున మీరందరూ కలిసి వచ్చి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేసిన మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున మన నాయకులను కార్యకర్తలందరూ కూడా మీకు అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, మనం అందరం కూడా ఈరోజు ఈ విధంగా మీరు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మనం రైతులకు మనం మద్దతు ఉండే విధంగా మన పార్టీ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఉండే విధంగా మనం రైతులకు తెలియజేసినందుకు మరొకసారి మన సుధీర్ గారికి మీకు అందరు కూడా ఈ సభాముఖంగా నా ఉదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను.